హాయ్ అండి, నేను మీ సంధ్యాని. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మండే రోజు ఈవినింగ్ పిల్లలకి మంచి స్నాక్ రెసిపీ చేశాను అనమాట. ఈసారి అయితే కొంచెం డీప్ ఫ్రై చేశాను. అది ఏంటి అనేది, ఎప్పుడు కూడా మనం గట్టి పకోడీ ఉత్తి ఆనియన్స్తోనే చేసుకుంటాం. అలా కాకుండా క్యాబేజ్ ఆనియన్తో కలిపి గట్టి పకోడీ చేశాను. సూపర్గా వచ్చిందనమాట. మీరు ట్రై చేయండి. అది ఎలా చేశాను ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు అయితే సండే రోజు బ్లాగ్ ఎందుకు మిస్ చేశాను అనేది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు నేను అలా 5:30కి లేచానండి. 5:30కి లేచి ఇల్లు అది తుడిచి బయటకు కడిగి మామూలుగా ముగ్గు అది పెట్టుకున్నాను. ద్వారబంధాలు ముగ్గులేం పెట్టలేదండి. పెట్టి సింపుల్గా ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఉప్పు దీపం, కుదురు దీపాలు అన్నీ పెట్టి వారాహి మాత, లలితాదేవికి కూడా పైన ఇలా పూజ చేసుకున్నాను. కానీ ఒక్కొక్క పువ్వే పెట్టానండి. శ్రావణ మాసం కదా, పువ్వులు చాలా కాస్ట్ ఉంటాయి, అందుకు పెట్టిన. అదే తెల్ల పువ్వులు ఉంటే ఫుల్గా పెట్టేదాన్ని. ప్రజెంట్ అయితే లేవు, అందుకే ఒక్కొక్క పువ్వు పెట్టి ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఏదైనా కంపల్సరీ ఒక పువ్వైనా ఉండాలి, లేకుండా లేదు, ఏదో ఒకటి ఖచ్చితంగా ఉండాలి కాబట్టి అందుకని చామంతులు ఒక్కొక్కటి పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు లంచ్ బాక్స్ ఏం ప్రిపేర్ చేయట్లేదండి పిల్లలకి. ఎందుకు ప్రిపేర్ చేయట్లేదంటే, నిన్న సండే కదా, మా హౌస్ ఓనర్ చనిపోయారనమాట కింద. అది నేను ఇంకా అక్కడికి వెళ్ళిపోవడంతో పిల్లలకి ఏమి పెద్దగా నేనేమి నిన్న వ్లాగ్ ఎందుకు పెట్టలేదంటే, కిందకి వెళ్ళిపోయాము. దగ్గర దగ్గర 8:30 ఇలా పిల్లలకి టిఫిన్ అది చేసేసి 8:30కి ఇలా కిందకి వెళ్ళాను. మధ్యాహ్నం వచ్చేసరికి 12 అయిపోయింది అనుకుంటాను. ఇంకా ఆ టైం అయ్యేసరికి నాకు చాలా అంటే అదేంటో ఆ సిచ్యువేషన్ చూసి ఒక్కసారిగా నాకు ఏడుపు ఆగలేదు. దాంతో ఏడ్చేసరికి హెడేక్ బాగా వచ్చేసింది. నేనేం చేశానంటే వచ్చాను, సరే పిల్లలకి మధ్యాహ్నం లంచ్ అంటే ముందు రోజు నైటే, అందుకే ఆమె శనివారం మధ్యాహ్నం తిరుపతిలో చనిపోయారు అనమాట. ఇక్కడెక్కడ కాదు, తిరుపతిలో చనిపోయారు. తీసుకొచ్చేసరికి వేకుజం 5:30 ఇలా అయింది. నాకు ముందే తెలుసు కాబట్టి వెళ్ళడానికి అవుతుందో అవ్వదని ఇతను అన్నారనమాట. నేను అన్నీ సండేకి ఏమేమి కావాలో అన్నీ తెచ్చుకున్నాను. ఇంకా ఎగ్స్ కూడా తెచ్చాను అనమాట. తెచ్చేసి ఆమ్లెట్ వేసుకొని వేడిగా అన్నం పెట్టుకొని అందరం తినేసాం. అతను, నేను, పిల్లలు. అతను కూడా షాప్కి వెళ్ళలేదు, ఎందుకంటే హౌస్ ఓనర్ మాకు బాగా తెలిసిన ఆవిడ. ముందు రోజు చాలా చక్కగా మాట్లాడారు. తిరుపతి వెళ్ళిన రోజు చక్కగా మాట్లాడి చేసి వెళ్ళారనమాట. చనిపోయినప్పుడు ఇంకా వెళ్ళిపోయే ముందు వాళ్ళ పని ఆవిడకి కూడా చెప్పారంట, ఈసారి అంటే పువ్వులు చాలా ఎక్కువ ఉంటాయి బాల్కనీలో వాళ్ళ బయట, అయితే పువ్వులు ఎక్కువ ఉన్నాయి, ఈసారి నేను ఏరేస్తాను, మళ్ళీ ముసురుకు వారం పడుతుంది కదా, కనకాంబరాలు అన్నీ బాగా వస్తాయి, వాళ్ళ పని ఆమెకు చెప్పారంట. అన్నీ ఏరేసి సంధ్యకి ఇచ్చి పైన తీసుకెళ్ళి అని చెప్పేసి అని అన్నారంట. ఆవిడ నాకు కిందకి వెళ్ళాక చెప్తుంది, అంటే బాగా పరిచయం కదా, ఇంకా కొంచెం ఎక్కువ క్లోజ్గా ఉంటారనమాట నాతోని. కిందకి ఇతను కూడా షాప్కి వెళ్ళకుండా ఉండిపోయారు. మధ్యాహ్నం శుభ్రంగా తినేసి అతను షాప్కి తెలిపారనమాట. ఇంకా పిల్లలకు కూడా నేనేం చేయలేదు. ఇతను ఏంటన్నారంటే, సండే ఒక్కరోజు పిల్లలు ఉంటారు, మనం ఏమి ఈరోజు వండలేదు, మనం బుధవారం కూడా ఏం చేయలేదు కదా, అందుకని చెప్పేసి నువ్వు బిర్యానీ చేసి తీసుకొచ్చి చికెన్ తీసుకొచ్చి అంటే చికెన్ తీసుకొచ్చేసి అది కూడా కింద వాళ్ళు ఉంటారని కనిపించకుండా కవర్లో వేరేగా సెపరేట్గా పెట్టి.
సపరేట్గా పెట్టి తెచ్చాను అనమాట. బాగోదు కదా వాళ్ళు అలా ఉండేటప్పుడు మనం అన్నీ కనిపించుకొని తెచ్చుకొని తింటే బాగోదు, అలాగని పిల్లలకి ఆపలేనని చెప్పేసి చికెన్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా నిన్నంతా కొంచెం నాన్ వెజ్ తిన్నట్టున్నారు కదా, ఈరోజు కొంచెం ఫ్రెష్గా వాళ్ళకి ఏంటంటే పెరుగన్నం పెట్టేశాను అనమాట లంచ్లోకి. చెప్పాను కదా నేను అంతా కొంచెం నాన్ వెజ్ అలా అటు ఇటు తిన్నారు కాబట్టి కొంచెం కడుపు ఎప్పుడే ముందు రోజు నేను కొంచెం ఎక్కువగా వాళ్ళకి బిర్యానీ కానీ మసాలా ఐటమ్ ఏది ఇచ్చినా మరుసటి రోజు ఖచ్చితంగా పెరుగన్నమే పెడతాను. ఇంకా నిన్న అన్నం కొంచెం కొంచెం ఉండేది, కొంచెం మళ్ళీ వండేసి పెరుగన్నం పెట్టేసి దుంపలు ఫ్రై చేసి పెట్టేశాను. ఇంక ఈ బిర్యానీ ఏంటంటే మా పాప ఫ్రెండ్స్ తెమ్మన్నారంట, అందుకు ఈ చిన్న బాక్స్ ఏమో మా ఆయన ఫ్రెండ్స్కి, అదే కుర్రోడికి అనమాట, షాప్ దగ్గర కుర్రోడికి, ఆ బాక్స్ ఏమో పిల్లల ఫ్రెండ్స్కి. ఇంకా బిర్యానీ వాళ్ళకి ఇచ్చేసి అంతా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. ఎక్కడ దగ్గర నాన్ వెజ్ మండే కదా క్లియర్ చేసాను. క్లియర్ చేసిన తర్వాత మాకు టిఫిన్కి ఏమో దోశ వేసేసి చట్నీ చేశాను. ఇంకా ఎటోలెట్ అయితే చక్కగా వెళ్ళిపోయారు అనమాట. ఇంక వెళ్ళిపోయిన తర్వాత అలా చూసుకుంటే 10:30 అయింది అనుకుంటాను. ఎటోలెట్ వెళ్ళి అన్నీ కొంచెం క్లీన్ చేసి బట్టలు అవన్నీ నేను నైటే తడిపాను, అవి కూడా ఉన్నాయి ఆరబెట్టాలి. కొంచెం కొంచెం టిఫిన్ చేసేసి నేను కూడా ఇవన్నీ ఆరబెట్టేసి అప్పుడు మిషన్ పని అయితే చేద్దామండి. ఎందుకు అంటే నిన్న సండే రోజు అస్సలు నాకు కొంచెం అప్సెట్ లాగా అయిపోయింది అనమాట. ఎందుకు అంటే చిన్న క్లిప్ మీద ఫోటో యాడ్ చేస్తాను, వీడియో తీయలేదు. ఇగోండి ఇది అనమాట. వాళ్ళైతే ఇలా తీసుకెళ్తారు, ఇలా చేస్తారు. ఎందుకో తెలియదు, కొంచెం కళ్ళ ముందు కనిపించినప్పుడు ఒక్కసారిగా ఇలా అయ్యేసరికి కొంచెం ఇదిలా అనిపిస్తుంది. బతికున్నప్పుడు చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి, చిన్న చిన్న మన ఇంట్లో వాళ్ళతోనే వస్తాయి, ఎక్కడైనా వస్తాయి. కాకపోతే వాళ్ళ పాప అనమాట సంధ్య ఆంటీ, ఆమె పేరు కింద ఆమె పేరు సంధ్య, ఆమె ఒక్కలైపోతారని నాకు కొంచెం ఆ రోజు ఆవిడని చూసేసరికి చాలా తట్టుకోలేకపోయాను. ఇంకా అలా అయిపోయిన తర్వాత నిన్నంతా కొంచెం హెడేక్ వచ్చింది, బాగా వదిలేసాను. ఇంకా బట్టలు ఆరేసి అన్ని పనులు చేసేసి గోదావరి సినిమా చూసుకుంటూ మిషన్ పని అయితే స్టార్ట్ చేసి లంచ్ అయితే ఈరోజు ఏం ప్రిపేర్ చేయట్లేదండి. ఎందుకంటే కింద వాళ్ళు మాకు భోజనం పిలిచారు, ఆంటీ పిలిచారు, 3 రోజు కార్యక్రమం కదా సంధ్య రండి అని చెప్పేసి నేను ఇంక వెళ్ళలేదు. మొన్న పెసరపప్పు టమాటా ఉంటే అదైతే రసం ఉంది, పెసరపప్పు టమాటా ఉంది, అప్పడాలు వేపుకొని తినేసాము. ఇంక తినేసి మధ్యాహ్నం ప్రశాంతంగా రెస్ట్ తీసుకున్న తర్వాత బాబు గడికైతే బుర్ర బంటి బుర్రలా అయిపోయిందండి. ఎంత మేము తిరుపతి వెళ్ళినప్పుడు వాడికి కటింగ్ గుండు చేయించాము, అప్పటి నుంచి వాడికి కటింగే నేను చేయించలేదు, కటింగే చేయించలేదు అనమాట. అంటే ఏంటి ఇది కూడా నువ్వే చేయిస్తావా సంధ్య అంటే ఇది కూడా నేనే చేయిస్తానండి. ఇంకా మొదటి నుంచి మరి అతను షాప్కి వెళ్ళిపోతారు కాబట్టి అతను ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్తారు రోజు కిడితే, ఎందుకంటే వాడు ఆదివారం పుట్టాడు, ఆ రోజు అవ్వదు, సో మంగళవారం చేయించము, శుక్రవారం చేయించము, అందుకని చెప్పేసి రోజు కిట్టాలి కదా, ఆడికి టైం సెలవు ఉండాలి, అతనికి సెలవు ఉంటేనే ఆడికి సెలవు ఉండాలి. ముందు బాబుకి స్కూల్ సెలవు ఉంటే అతనైతే తీసుకెళ్తారు. రోజు కుదరక ఇలా చేయించట్లేదు. మళ్ళీ ఏంటంటే అతను చేసుకున్న రోజు వీడికి చేయించకూడదు సేవింగ్ కానీ కటింగ్ కానీ, అందుకని ఎప్పుడు కుదిరేది కాదు, నేనే ఇంక తీసుకెళ్తూ ఉంటాను అనమాట. సెలూన్కి తీసుకెళ్ళి శుభ్రంగా ఫుల్గా బంటి బుర్రంతా లెవెల్ చేయించాను. ఎప్పుడు కూడా ఇతను తీసుకెళ్తే కటింగ్ అంత నీట్గా చేయించట్లేదు, ఫుల్గా డెక్కిసి తీసుకొచ్చేస్తున్నారని చెప్పేసి నేనైతే దగ్గరుండి అన్నీ చేయించుకొచ్చాను. చేయించుకొచ్చి వీడికి స్నానం చేసి మధ్యాహ్నం కాస్త మిషన్ పని చేశాను. సాయంత్రం కూడా కొంచెం మిషన్ పని అయితే చేశానండి. ఈ మధ్యన అంతా ఆల్ట్రేషనే వస్తున్నాయి, బ్లౌజులు ఉన్నాయి. ఈ ఆల్ట్రేషన్లు అయిపోతుంటే అప్పుడు బ్లౌజులు తీయొచ్చు అని చెప్పేసి అయితే నేను ఊరుకున్నాను అనమాట. ఇవేంటంటే తగులు మిగులు పనులకే, అంటే బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు కంగారు పడరు కానీ ఈ డ్రెస్సులు ఇచ్చిన వాళ్ళు ఊపిరి తీయరనమాట. అందుకని చెప్పేసి నేను, అందరూ అలా ఉండరు, కొందరు ఉంటారులేండి. ఈ ఆంటీ ఇచ్చారు లేదు కానీ నాన్ స్టాప్స్ ఇలా కింద కనిపిస్తారు, సంధ్య అయిపోయిందా సంధ్య అయిపోయిందా తినేస్తున్నారు. అందుకని ఫస్ట్ ఆంటీ వేసేసాను. అయితే ఇప్పుడు నా వ్లాగ్ ఎలా ఉందో అలాగే మీతో రెసిపీస్ కూడా షేర్ చేస్తాను కదా, ఈవినింగ్ స్నాక్స్ కింద చేశాను కాబట్టి. ఇది ఏంటి అంటే క్యాబేజ్ ఫస్ట్ వేసేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఉల్లిపాయలు కాస్త పెద్ద ముక్కలుగా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా ఇలా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఉల్లిపాయలు విడివిడిగా అయిపోయేటట్టు మనం బాగా పిసకాలి. గట్టి పకోడీకి ఎలా అయితే మనం స్మాష్ చేస్తామో అదే విడివిడిగా చేస్తామో అలా చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటేనే మనకి గట్టి పకోడీకి చాలా బాగుంటుంది. క్యాబేజీ మాత్రం చాలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మిరపకాయ ముక్కలు పెద్ద పెద్దగా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మా పిల్లలకి కొంచెం మిరపకాయలు కారంగా ఉంటాయని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనం కారం తక్కువగా వేస్తాం కాబట్టి సరిపోతుంది. పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇవన్నీ వేసి ఇలా బాగా కలుపుకోండి. బాగా కలుపుకుంటేనే మనకి ఏంటంటే క్యాబేజీ ఉల్లిపాయలు అన్నీ మిక్స్ అవుతాయి అన్నమాట. అప్పుడు మనకు పకోడీ వేసేటప్పుడు చాలా బాగా వస్తుంది. చాలామందికి ఈ రెసిపీ తెలిసి ఉండొచ్చు, కాకపోతే పిల్లలకైతే నేను చెప్పాను కదా ఈ మధ్యన వాళ్ళు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదైనా ఇస్తే అన్నం తినట్లేదు నైటు, వాళ్ళకి రసం ఉంది కదా చక్కగా ఈ పకోడీ వేసేసి అన్నం ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను. స్కూల్ నుంచి రాగానే కొంచెం పాలు బిస్కెట్లు ఏవి ఇస్తున్నానులేండి, మరీ అంతగా ఏమి ఇవ్వకుండా ఏం లేను. మా వాడైతే పాలు బిస్కెట్లు తింటాడు, మా పాప టీ బిస్కెట్లు తింటుంది, లేదా ఒట్టు బిస్కెట్లు తింటారు. అలా ఇస్తూనే ఉంటున్నాను. 6:30 6 అంటే 6 నుంచి 6:30 వరకు మనం అన్నం తినకూడదు సాయంత్రం పూట. అందుకని 7 అయ్యేసరికి ఇలా పకోడీ కానీ వేడివేడిగా అప్పడం కానీ ఏదైనా వేపేసి ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఇంకా కొంచెం పసుపు, కారం, జీలకర్ర వేసేసుకొని కొంచెం వరిపిండి, మనం గట్టి పకోడీకి ఎలా అయితే వరిపిండి వాడతామో అలా వరిపిండి వేసుకోవాలి. మీకు లేదు శనగపిండి అంటే అంత గట్టి క్రిస్పీగా రాదనమాట. ఇదనుకోండి ఒక 2 డేస్ నిల్వ ఉంటుంది, ఒక 1 డే కానీ 2 డే కానీ నిల్వ ఉంటుంది వరిపిండి వేస్తే. శనగపిండి వేస్తే పాడైపోతుంది, అదనమాట మ్యాటరు. ఇంకా ఈ వరిపిండి వేసుకొని వాటర్ అస్సలు వేయకండి, సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. గట్టి పకోడీకి ఇలా అనేసరికి సాల్ట్ పట్టేస్తుంది, అందుకు సాల్ట్ అనేది చూసి వేసుకోండి. ఇందులో కొంచెం కొంచెం అంటే కొంచెం సాఫ్ట్గా రావడానికి ఒక గరిటెలాగా, గరిటె కన్నా కొంచెం తక్కువ ఉంటుంది, శనగపిండి వేసాను అనమాట. ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోండి. వాటర్ ఏమి వేయకుండా ఫస్ట్ బాగా ఇవన్నీ పిండిలన్నీ బాగా కలిసినట్టు ఫస్ట్ మనం కలుపుకోవాలి.
అప్పుడు బాగా కలిపి ఇలా అయిన తర్వాత అప్పుడు జస్ట్ వాటర్ ఇలా చల్లేసి, అంటే స్ప్రింకిల్ చేసి అంటారు కదా, అలా చల్లేసి కలుపుకోవాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి, ఇంకా గట్టిగా కలుపుకోవచ్చు. కాకపోతే మా వాడు మరీ గట్టిగా ఉండి తిండి అని చెప్పేసి ఇలా కొంచెంగా కలిపాను. ఇది చూసారా, ఇలా అయిన తర్వాత ముద్దగా చేసుకు ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఈ పకోడీ మనం గట్టి పకోడీ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవడమే. అంటే ఇది ఆయిల్ ఏంటంటే మధ్యాహ్నం అప్పడాలు వడేలు అయిపోయాను కదా ఆ ఆయిల్, అందుకని అలా అనిపిస్తుంది మీకు. మేము చెప్పాలి కదా ఆయిల్ ఏంటి ఇలా ఉంది, కళ ఏంటి ఇలా ఉంది అంటే అప్పడాలకి వడలకి సపరేట్గా నేను కళాయి వదిలేస్తాను, ఆయిల్ కూడా ఉంచేస్తాను అనమాట. ఒక్కోసారి అదే ఆయిల్తో వంట కూడా చేసేస్తాను. ఇంకా ఆయిల్ బాగా మరిగిన తర్వాత పకోడీ మనం ఎలా వేసుకుంటాం అలా వేసేసుకోవడమే. సూపర్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. కాకపోతే బయట క్లైమేట్ చాలా చల్లగా ఉండేటప్పుడు ఇలా వేడి వేడి పకోడీ టీ సూపర్గా ఉంటుంది. ఇతను ఉండరు కాబట్టి అందుకు టీ కోసం అని చెప్పి నేను ఎప్పుడు చేసుకోను, కానీ చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి ఇది ఇచ్చేసి ఇంకా అన్నం కూడా ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయింది. చెప్పాను కదా వాళ్ళకి ఏంటంటే ఏదైనా ఇస్తే అన్నం తిన్న మానేస్తున్నారు. నైటు టిఫిన్ ఇచ్చినా కూడా మా పిల్లలు టిఫిన్ దిగదు, మీకు అందరికీ తెలుసు. టిఫిన్ ఒక దోశ, ఒక చపాతి, 2 ఇడ్లీ ఇలా తింటారు. అందుకని చెప్పేసి నేను ఇంకా పూర్తిగా టిఫిన్ అనేది వాళ్ళకి అవాయిడ్ చేసేస్తాను. అన్నం తినేసాక మళ్ళీ కావాలంటే టిఫిన్ ఇస్తాను అనమాట. ఇంకిద్దరికి పకోడీ ఇచ్చేసాను, చక్కగా తినేసారు అన్నం. ఇంకా మాకు నైట్ డిన్నర్లోకి ఏం చేస్తానంటే ఆల్రెడీ దోశ రుబ్బు ఉంది, ఉదయం చపాతీ ఇది ఉంది, చట్నీ ఉంది కాబట్టి మొత్తానికైతే మా టిఫిన్ ఇదే కంప్లీట్ అయిపోయింది. ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి.